నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ద్వారా ఆయన కుమారుడు తుమ్మల యుగంధర్ ఖమ్మం గొల్లగూడెంలోని ఓం శ్రీ కృష్ణ గోశాలకు 10 ట్రాక్టర్లు వరిగడ్డిని అందజేశారు. యుగంధర్ స్వయంగా గోశాలకు వచ్చి గ్రాసం అందజేసినందుకు, సలహాలు సూచనలు ఇచ్చినందుకు గోశాల బాధ్యులు కేసా హనుమంతరావు ప్రత్యేక ధన్యవాదాలు ప్రకటించారు. శ్రమించి వరిగడ్డిని గోశాలకు తరలించి చల్లగుండ్ల నరసింహారావు, ఆయన బృందం రమేష్, రంగారావు, ఉమాకి కూడా ఓం శ్రీ కృష్ణ గోశాల తరపున హనుమంతరావుకి కృతజ్ఞతలు తెలిపారు.
आज ओम श्री कृष्णा गौशाला में मंत्री महोदय तुम्मला नागेश्वरराव साहब की तरफ से 7 ट्रैक्टर गौशाला में सूखा ग्रास डोनेशन हुआ। उसमें नरसिंहराव साहब, रमेश साहब, रंगाराव साहब, उमा गारू, उमा साहब के तरफ से सहयोग से मंत्री महोदय की तरफ से 7 ट्रैक्टर आज आया गया है। और इसी के साथ बहुत बहुत धन्यवाद, आप सबका भी बहुत बहुत धन्यवाद और मंत्री महोदय को बहुत बहुत गौ माता की कृपा हमेशा बनी रहे। जय गौ माता।
ఓం శ్రీకృష్ణ గోశాల గొల్లగూడెం ఖమ్మం అండి. ఈ రోజున గోశాలలో ఉన్న 750 ఆవుల కోసం, మూగజీవాల కోసం మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు సేవాభావంతో 10 ట్రాక్టర్ల పశుగ్రాసం అందజేశారు. వారికి మా ఓం శ్రీకృష్ణ గోశాల కమిటీ తరఫున అందరి తరఫున ధన్యవాదాలు. ఈ రోజున తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు యుగంధర్ గారు గోశాలకు విచ్చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకొని వారి తరపు నుంచి ఏ రకంగా సహాయ సహకారాలు అందించాలనే దాని మీద కూడా ఆయన ఒక ప్రణాళికతోటి మాతో మాట్లాడి సహకరించి తప్పకుండా సహకరిస్తామని చెప్పేసి చెప్పారు. వారికి మా అందరి తరపున ధన్యవాదాలు. ఓం శ్రీ కృష్ణ గోశాల కమిటీ, ఓం నారాయణ ఖండేల్వాల్ గారు, తర్వాత చైన్ సింగ్ గారు, నా పేరు హనుమంతరావు అండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు జై గోమాత.